అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ఈ సంవత్సరం అంతా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి షాదీలల్లా చేసే పంచరత్న కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఒక 2-3 బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా, 4-5 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా చేసి ఈ కడాయిలో వేసేసుకోండి. ఇప్పుడు వీటిని గోల్డెన్ బ్రౌన్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయ్యేటప్పుడే కొన్ని కరివేపాకు రెమ్మలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పుడు బీన్స్, 1 కప్ క్యారెట్ని వేసుకోండి. ఒక చిన్న కప్పు కోసుపువ్వును వేసుకోండి. ఆ తర్వాత ఒక కప్పు ఆలుగడ్డను వేసుకోండి. ఒక కప్పు బఠానీ వేసుకోండి. ఇవన్నిటిని కొద్దిగా నూనెలో ఫ్రై కానివ్వండి. ఫ్రై అయ్యేటప్పుడే ఒక 2-3 టమాటోలని వేసేసుకొని తగినంత ఉప్పుని వేసేసుకోండి. వాటిని కూడా ఫ్రై చేయడానికి 2 నిమిషాల పాటు మూత పెట్టేసి నూనెలో ఫ్రై కానివ్వండి. ఆ తర్వాత మూత తీసేసి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇలాగా ఈ రెండింటిని కూడా పచ్చివాసన లేకుండా నూనెలో ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగుని యాడ్ చేసేసుకోండి. ఇలా పెరుగు యాడ్ చేయడం వల్ల వెజిటేబుల్స్ అనేది గ్రీనీగా అలాగే పచ్చగా కనపడుతుంటాయి. ఆ తర్వాత కొంచెం ఇలా ఉడికిన తర్వాత ఒక 10-15 పచ్చిమిరపకాయలని ఇలా కచపక మిక్సీలో వేసేసుకోండి లేదా దంచేసుకోండి. ఇలా మిక్సీలో వేసిన పచ్చిమిరపకాయలన్నీ వేసేసి పచ్చిమిరపకాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఈ కూరలో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దించే ముందు కొద్దిగా జీలకర్ర పౌడర్ని వేసేసేయండి. అంతేనండి, సింపుల్గా షాదిల్లలో మనం తినే ఈ పంచరత్న కర్రీ, వెజ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని పూరీలతో, చపాతీస్తో ఇలా తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching my video.